రైట్. ఇక anushka మనము చూస్తున్నాం ఈ మధ్యకాలంలో మూవీస్ చేయట్లేదు. ఎందుకు ఫేడ్ ఫేడెడ్ అయిపోయింది అంటే
nagarjuna క్యాండిడేట్ అమ్మాయి. సో చేత ఎందుకు బయట ఒకటి బ్రహ్మాండం చేసింది కదా, వలప్షి వచ్చేసింది, ఏజ్ అయిపోయింది. మా ఫిలిం స్కూల్లో స్టూడెంట్స్ని మూడు భాషల్లో తెలిసిన మంచి అందమైన షేప్ ఉన్న అమ్మాయిని నేను ఇలియానా అనుకుంటున్నాను అని అన్నాను వైజాగ్ బ్రాంచ్లో గీతాకృష్ణ ఫిలిం స్కూల్లో. అందులో కుర్రోడు ఎందుకంటే ఆంటీ అన్నాడు. ఇప్పుడు ఆంటీగాని అమ్మాయి నువ్వు చెప్పరా అంటే లేటెస్ట్ పదహారేళ్ళు పదిహేడేళ్ళ అమ్మాయి చెప్తున్నాడు.
ఆ!
ఆ అమ్మాయి ఆ పదహారేళ్ళ అమ్మాయి మొయ్యలేదు ఆ క్యారెక్టర్, అంచేత ఇటువంటి అమ్మాయి కావాలి, ప్లస్ అందంగా ఉండాలి. అప్పటికి ఇంకా పిల్లలు పుట్టలేదు అనుకుంటా. ఇలియానా ఇప్పుడు కూడా బాగుంటుంది కదా, చాలా అందంగా ఉంటుంది.
అవును.
అంటే ఆ రోజులు వచ్చేసినాయి జనాలు. అంచేత అమ్మాయి టైం అయిపోయింది, టైం అయిపోయింది. మేబీ రాఘవేంద్ర గారి అబ్బాయి జీరో జీరో మీద తీసాడు కదా, జీరో షేప్ మీద తీసాడు కదా, అది Utter flop.
అవును. అవును. ఆ!
మరి ఇటువంటివన్నీ చేస్తే ఇంకా బాల్. అదే శ్యామ్ నాకు కాలేజ్ మేట్ అతను, అరుంధతి తీసిన అతను, మా ఇద్దరు ఒకటే కాలేజ్ చదువుకున్నాం మెడ్రాసులో. సో అతను బ్రహ్మాండంగా వాడుకున్నాడు, అన్ని సినిమాలు హిట్, చాలా అందగత్తే, బాగుంటుంది. కాకపోతే ఆ పెద్ద షేప్ వచ్చేసింది, పెద్ద అమ్మాయి. మేబీ చిరంజీవి గారికి బాగుంటుంది, చిరంజీవి గారు లాంటి వాళ్ళకి వాళ్ళతో బాగుంటుంది, నాగార్జునకి నాగార్జునకి వాళ్ళందరూ.
ఇప్పుడు. ఆ! ఆ! ఇప్పుడైతే సెట్ అయిపోతారు. anushka ఇప్పుడు నాగార్జునకి, చిరంజీవి వీళ్ళకి సెట్ అవుతుంది పేరు వైజ్.
అందుకని అదర్వైజ్ ఏజ్ వైజ్ కూడా ఫార్టీ దాటిపోయినాయి కదా. ఇప్పుడు మన కుర్రోళ్ళు అందరూ ఎక్స్పెక్ట్ చేసేది పదిహేడు పద్దెనిమిదినే.
ఆహా! ఓకే. అవును. శ్రీలీల ఏజ్.
అంచేత వాళ్ళ తప్పేం లేదు, కుర్రోళ్ళు తప్పేం లేదు, జనరేషన్ అది. anushka అంటే ఆంటీ అనుకుంటారు, అంటే అంటారు. ఇప్పుడు నా సినిమాలు అంటారు, బట్ ఆడు ఎప్పుడు తీసాడు అంటారు నన్ను. అర్థమైందా మీకు? అసలు ఏం సినిమాలు తీసాడు అయినా కూడా అనుకుంటారు. ఇప్పుడు కాదు, మొన్నటి వరకును ఒక టూ త్రీ ఇయర్స్ వరకు అలాగే అనుకునేవారు.